Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో విలాప వాక్యాల గ్రంథం గురించి తెలుసుకుందాం. యిర్మీయా ప్రవక్త ఈ విలాప వాక్యాలు రాశాడు. ఒక్కసారి మీరు యిర్మీయా ప్రవక్త గ్రంథ వివరణ అనే వీడియో చూస్తే ఇది మీకు అర్థమవుతుంది. యిర్మీయా ప్రవక్త తాను జీవించిన కాలంలో మనుషులు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తుంటే తన కళ్ళారా చూశాడు. తన బాధను ఇలా విలపించాడు. విలాపం అంటే దుఃఖం, రోదన, కన్నీటితో కూడిన మాటలు అనే అర్థాలు కూడా ఉన్నాయి. యెరూషలేము పట్టణాన్ని పూర్వం ఎంతోమంది రాజులు పరిపాలించారు. రాజైన దావీదు నుంచి మహాజ్ఞాని అయిన సొలొమోను వరకు దేవుని మందిరాన్ని నిర్మించి పరిపాలించాడు. ఇంకా అనేక మంది రాజులు పరిపాలించారు. అలాంటి పేరు ప్రఖ్యాతలు పొందిన యెరూషలేమును బబులోన్ రాజైన నెబుకద్రెజరు మందిరంలోని ఉపకరణాలన్నీ తీసి పట్టణాన్ని పూర్తిగా కాల్చేశాడు. పట్టణపు గుమ్మములు పాడైపోయాయి. పూర్వం ఉన్న స్థితిని చూసి ఇప్పుడిది చూస్తే నా కన్నీరు ఆగడం లేదు అని యిర్మీయా ప్రవక్త విలపిస్తున్నాడు. అంటే తన బాధను వ్యక్తం చేస్తున్నాడు. దేవుడైన యెహోవా యెరూషలేము నాశనం అవ్వకముందు ప్రజలు దేవునికి వ్యతిరేకంగా ఉన్నారని, దేవుని మార్గాన్ని విడిచి అన్యుల దేవతలకు పూజిస్తూ వారి కుమారులను కుమార్తెలను అగ్నిగుండంలో దాటించడం లాంటివి చేస్తున్నారు. ఇది చూస్తున్న దేవుడు ఉదయకాలం పెందలకడే లేచి ప్రవక్తల ద్వారా ఎన్నో మార్లు ఈ ప్రజల విషయమే హెచ్చరించాడు. దేవుని మార్గంలోకి రండి, దేవుని ఆజ్ఞలను వినండి అని. వాళ్ళు అయినా వినలేదు. అంతేకాకుండా యిర్మీయా ప్రవక్త ద్వారా కూడా దేవుడైన యెహోవా ఎన్నో హెచ్చరికలు జారీ చేశాడు. అప్పటికి ఆ యూదారాజ్యాన్ని పరిపాలించిన చివరి నలుగురు రాజులు కూడా దేవునికి విరోధంగా హేయమైన క్రియలు జరిగించారు. ఆ రాజులకు బయలు ప్రవక్తలు లేదా అబద్ధ ప్రవక్తలు రాజులకు ఇష్టంగా ఉండే విధంగా బోధించారు, ప్రవచించారు. అయితే యిర్మీయా ప్రవక్త ప్రజలకు ప్రవచించాడు, అదేవిధంగా రాజుకి కూడా చెప్పాడు ఇలా దేవుని మాటలు. అయితే ప్రజలు ఇంకా రాజు కూడా లక్ష్య పెట్టలేదు. కీడు ఎటువైపు నుండి వస్తుంది అనేది కూడా దేవుడు చెప్పాడు. మీరు దేవుని మార్గంలో నడవకుండా అన్యాయం అక్రమం జరిగిస్తుంటే దేశం కరువు చేత లేదా ఖడ్గం చేత చనిపోతారు అని యిర్మీయా ప్రవక్త హెచ్చరించాడు. అయితే ప్రజలు ఒక్క మాట కూడా వినలేదు. యిర్మీయా ప్రవక్త చెప్పినప్పుడు ప్రజలు వినుంటే గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి వారి పాపాల నిమిత్తం పశ్చాత్తాపడి ఉంటే దేవుడు వారిని వారు చేసిన ప్రార్థనను బట్టి క్షమించి దేశాన్ని రక్షించేవాడు. కానీ ప్రజలు దేవుని మాటలు వినలేని పరిస్థితిలో ఉన్నారు. దేవునికి అవిధేయులై ఉన్నారు. ఇప్పుడు మనం ఎదుర్కొంటున్న పరిస్థితి కూడా అదే విధంగా కనిపిస్తుంది. అబద్ధ బోధలు, అబద్ధ ప్రవక్తలు ఎన్నో వచ్చాయి, వస్తున్నాయి. కానీ మనం దేవుని వాక్యాన్ని ఏకాగ్రతతో చదివితే క్లుప్తంగా అర్థమవుతుంది. దేవుని రాకడ అతి సమీపంలో ఉందని సూచనల ద్వారా మనకు కనిపిస్తున్నాయి. కానీ పాత నిబంధన కాలంలో ప్రజలు ఏ విధంగా అన్యదేవతలను ఎలా పూజించారో అదేవిధంగా ఇప్పుడు ప్రజలు కూడా చేస్తున్నారు. వారి ఆచారాలను పాటిస్తున్నారు. దయచేసి ఇక్కడి నుంచైనా అలా చేయకండి. దేవుని మార్గంలో నడవండి. వాక్యాన్ని చదివి గ్రహించండి. ఎప్పుడు ఏ క్షణం ఎవరికి ఏమవుతుందో తెలియని పరిస్థితి. పశ్చాత్తాపం, రక్షణ, మారు మనస్సు లేకుండా ఒకవేళ ఈ క్షణమే చనిపోతే ఎక్కడికి వెళ్తాం అనేది ఒక్కసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు ఇలా అన్నాడు, నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము, నా ద్వారా తప్ప మరి తండ్రి దగ్గరికి ఎవరూ చేరలేరు అని చెప్తున్నాడు. ఇదే మిక్కిలి అనుకూల సమయం. ఉపవాసం ఉండి మారు మనసు పొంది రక్షణ పొందండి.
పశ్చాత్తాపడి.
ఈ మాట మీకు చెప్పమని దేవుడు ప్రేరేపించాడు. ఈ వీడియో ద్వారా దేవుడు మీతో మాట్లాడుతున్నాడని గ్రహించండి. మహాపట్టణంలో నివసించిన ప్రజలు దేవుడైన యెహోవాను విడిచిపెట్టారు. అయితే ఇది ప్రకటిస్తున్న యిర్మీయా ప్రవక్తను ప్రజలు వినే మనసు లేక యిర్మీయా ప్రవక్తను కొట్టాలని, చంపాలని చెరసాలలో వేశారు. ఎన్నో మార్లు చంపాలని ప్రయత్నించారు. కానీ దేవుడు యిర్మీయా ప్రవక్తను కాపాడాడు. యిర్మీయా ప్రవక్త ప్రజల విషయమై ప్రార్థించాడు కూడా దేవునికి. ప్రజలను కనీసం బబులోను రాజుకి లొంగిపోమన్నాడు. కానీ వారు అలా చేయలేదు. మేము యుద్ధం చేస్తాము అని అన్నారు. ప్రజలందరినీ బబులోను చెరలోనికి తీసుకొని వెళ్ళారు. చాలామంది యెరూషలేములో మిగిలిపోయారు కూడా. అయితే యిర్మీయా ప్రవక్త చెప్పిన ఒక్క మాట కూడా ఆ ప్రజలు వినలేదు. దేవుని ప్రేమ ఎలాంటిది, దేవుడు ఎలా ఆదరిస్తాడు అనేది యిర్మీయా ప్రవక్త చెప్తున్నాడు. దేవా చూడు ప్రభువా, నీ ప్రజలు ఎంతోమంది వేదన పడుతున్నారు. యవ్వనులు, వృద్ధులు నేలన పడ్డారు యెరూషలేములో. మా శత్రువులందరూ మమ్మల్ని చూసి ఎగతాళి చేస్తున్నారు. నా జనులకు కలిగిన నాశనం చూడగా నా కన్నీరు ఏరులై పారుతుంది. నా కళ్ళ ముందే అంతా జరిగిపోయింది ప్రభువా. ఆ పట్టణం పాడు చేయబడింది. దానిలో ఘనులు హిమము కన్నా శుద్ధమైన వారు, పాల కంటే తెల్లని వారు. వారి శరీరములు పగడముల కంటే ఎర్రనివి, వారి దేహకాంతి నీలం వంటిది. అట్టి వారి ఆకారము బొగ్గు కంటే నలుపాయెను. ఆ దేశము నాశనమైపోయింది. అయితే బబులోను చెరలోనికి వెళ్ళిన వారు కాకుండా కొంతమంది ప్రజలు యెరూషలేములో ఉన్నారు. వారి పట్టణం నాశనమయ్యి కరువు చేత ఆహారం లేక ఎంతో బాధ వేదన పడుతున్నారు. వారు కనిన పిల్లలను తినే పరిస్థితి ఎదురైంది. అంటే అక్కడ తినడానికి తిండి లేని పరిస్థితి ఎదురైంది.
యిర్మీయా ప్రవక్త దేవునికి ఇలా ప్రార్థిస్తున్నాడు. యెహోవా, మాకు కలిగిన శ్రమను జ్ఞాపకం చేసుకొనుము. మా మీద దృష్టి ఉంచి మా మీద వచ్చిన నింద ఎలాంటిదో చూడుము. మా స్వాస్థ్యము పరుల వశమయ్యింది. మా ఇల్లు అన్యులు స్వాధీనపరుచుకున్నారు. మా తండ్రులు పాపం చేసి గతించిపోయారు. మేము వారి దోష శిక్షను అనుభవిస్తున్నాము. శత్రువులు సీయోనులో స్త్రీలను చెరిపారు. యూదా పట్టణంలో కన్యకలను చెరిపారు. చేతులు కట్టి అధిపతులను ఉరితీశారు. వారు ఏమాత్రము పెద్దలను ఘనపరచలేదు. సంతోషం మా హృదయాన్ని విడిచిపోయెను. చివరిగా యిర్మీయా ప్రవక్త, దేవా, మా పూర్వస్థితిని మాకు కలుగజేయుము అని కన్నీటి గాథను విలపించాడు. ఈ విలాప వాక్యాలలో మనకు కనిపించేది, ఒక దైవజనుడు బాల్యంలో దేవుడు తనను పిలుచుకున్న దగ్గర నుండి దేవుని మాటలు ప్రజలకు వినిపించడం, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. యిర్మీయా ప్రవక్త దేవుని యొక్క ప్రతి మాటను ప్రకటించాడు, హెచ్చరించాడు. అయినా కానీ తను ఎన్ని విధాలుగా ప్రజలకు చెప్పినా ఆ ప్రజలు ఒక్క మాట కూడా వినలేదు అని బాధతో వేదనతో ఈ విలాప వాక్యాలు రచించాడు. ప్రజల విషయమై కన్నీటితో ప్రార్థించాడు. దేవా, వీళ్ళు చేస్తున్న తప్పు వీళ్ళకి అర్థమయ్యేలా చెయ్యి అని కూడా ప్రార్థించాడు. కానీ ప్రజలు తెలుసుకోలేకపోయారు. విగ్రహారాధన అనేది ఎక్కువగా చేసి దేవుని ఉగ్రతకు లోనయ్యారు. ఇదండి యిర్మీయా ప్రవక్త రచించిన విలాప వాక్యాల యొక్క అర్థము. తర్వాత వీడియోలో యెహెజ్కేలు గ్రంథం గురించి తెలుసుకుందాము.